ఇప్పుడు వాక్యం ఏం చెబుతుందంటే, మీలో ఎవనికైనాను శ్రమ సంభవించెనా అతడు ప్రార్థన చెయ్యవలెను అనుంది. నీకు శ్రమ కలిగిందా, ఇబ్బంది కలిగిందా, ఏదైనా నిన్ను బాధ పెడుతుందా, అది నీకు శ్రమగా ఉందా, అట్లయితే don't tension. వాక్యం ఏం చెప్పిందంటే నువ్వు ప్రార్థన చేయి అంది. నువ్వు ప్రార్థన చేయకుండా కూర్చొని ఏడుస్తున్నా, పక్కోళ్ళకు చెప్పుకుంటున్నా, ఆ వాక్యము బైబిల్లో అక్షరాలుగానే ఆగిపోతుంది తప్ప అది శక్తిగా మారదు. కానీ ఎప్పుడైతే నువ్వు వాక్యం నెరవేర్చడానికి పూనుకొని, ఇప్పుడు నాకు శ్రమ సంభవించింది, ఇందును గూర్చి వాక్యం ఏం చెప్పుచున్నది, ప్రార్థన చేయమని చెప్పింది కదా, నేను వెళ్ళి దేవుని సన్నిధిలో దేవుని పాదాలు పట్టుకొని గోజాడతా, ఈ శ్రమ నుండి నన్ను విడిపించమని దేవుని పాదాలు పట్టుకొని మొర్ర పెడతా అని ఎప్పుడైతే బైబిల్లో అక్షరాల రూపంలో ఉన్న వాక్యాన్ని నువ్వు క్రియగా మారుస్తావో అప్పుడు ఆ వాక్యము నీ పక్షమున శక్తిగా మారి నీ లైఫ్లో ఆ క్రియ జరిగిద్ది. నువ్వు విశ్వాసం ఉంచావా? వాక్యం ఏం చెబుతుంది? నీకు విశ్వాసం ఉంటే పోయి ప్రార్థన చేయిపో. ప్రత్యామ్నాయాల తర్వాత ముందు మోకాళ్ళేసి మొరపెట్టు. పవనగాడు పడ్డాడని తెలిసింది, పవనగాడు పడ్డాడు, మాట్లాడట్లేదు, ఫోన్ మాట్లాడట్లేదు. పవన్తో ఉన్నవాడు మాట్లాడాడు, పవన్ మాట్లాడట్లా. ఊహించండి ఏం జరిగి ఉంటుందో అనుకుంటామో సహజంగా, వాడికి ఏదో అయ్యింది, మొత్తం డేంజర్ కండిషన్లో ఉన్నట్టున్నాడు, అసలు ఉన్నాడో లేడో కూడా తెలియదు అనే టెన్షన్ వచ్చిద్దా రాదా? ఒక తండ్రిగా నాకు వచ్చిద్దా రాదా? వాడు పడ్డా స్పాట్ దగ్గరికి వెళ్దాం అని కారు ఎక్కమంటే కారు ఎక్కి మళ్ళీ దిగా, నా వల్ల కాదరా, నేను వాడిని ఏ స్థితిలో చూడాల్సి వచ్చిద్దో, మీరు వెళ్ళండి రా అన్న. అశోక్ నాజే ఎక్కించి మీరు పోండ్రా పోండ్రా అని పంపించా. నేనేం చేశానో తెలుసా? వెళ్ళి వేప చెట్టు కింద అరుగుంది కదా రాజాపేట మీటింగ్ గ్రౌండ్లో, అరుగు మీద మోకాళ్ళేసి, దయచేసి కనికరించు ప్రభువా, నాకు పుత్రశోకము కలగకుండున్నట్లు దయచేసి వాడిని బ్రతికించు, వాని గురించి క్షేమ సమాచారం వినబడేటట్టు చేయి, వానికి ఏం ప్రమాదం జరగొద్దు ప్రభు, వాడిని బ్రతికించు ప్రభు, వాడిని కాపాడు ప్రభు, ఛాన్సీ ప్రభు అని దేవునికి ప్రార్థన చేయటం మొదలుపెట్టి. మరి ఇంకా నేనేం చేయగలను? వాడు పడ్డ స్పాట్ దగ్గరికి వెళ్ళి చూసి ఎలాంటి స్థితిలో చూడాల్సి వచ్చిందో చూసి, వానికి ఏమన్నా అయితే నేను తిరిగి బాగు చేయగలనా? వానికి ఏదన్నా ప్రాణ ప్రమాదం కలిగితే నేను బ్రతికించగలనా? ఇవన్నీ చేసేవాడు నా తండ్రి కదా, నా ప్రభు కదా, ఆయన నాకు తోడై ఉన్నాడు కదా. శత్రువు నలువైపులా నా మీద అటాక్ చేసి నన్ను కృంగదీయడానికి చూస్తున్నాడు. ఇప్పుడు నా బిడ్డ మీద కూడా వచ్చాడు ప్రభు వాడు. నా తండ్రి కదూ, కనికరించు కనికరించు, మయ్య కదూ, నా పక్షమున కార్యం చేయాలి, నేను కృంగిపోతాను దేవా, మళ్ళీ ఇది దిగులైంది దేవా, నాకు వేదన అయింది దేవా, అయ్యా ప్లీజ్ అయ్యా ప్లీజ్ అయ్యా అని మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నా.
ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు పడున్నారు, అక్కడేదో జరిగింది, అది మారిద్దా? మరి నా ప్రార్థనకు అర్థం లేదు కదా. ఒక్కసారి మీరు ఆలోచించండి, లాజిక్ ఉందా? ఇప్పుడు జరగబోతుందని తెలిస్తే మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తే జరగకుండా తప్పిస్తాడు. జరిగిపోయే, అయిపోయే, ఫోన్ వచ్చే, ఇప్పుడు అది ఎలా మార్చగలను నేను? కానీ నేను మార్చలేను, కానీ మృతులను కూడా సజీవులుగా పిలవగల నా దేవుడు మార్చగలడు. ఏమన్నా అర్థమైందా మీకు? ఉన్నదాన్ని లేనట్టు, లేనిదాన్ని ఉన్నట్టు చేయగల దేవుడు, దిగిపోయిన పొద్దుని మళ్ళా ఎక్కేటట్టు చేయగల దేవుడు మార్చగలడు. ఆ సన్నివేశాన్నే మార్చగలడు. అవసరమైతే ఆయన దాసుడైన నేను మొర్ర పెడతాను, ఏడుస్తానని ముందే ఆయన అడ్డుపడి ఉండొచ్చు. మొత్తానికి ఏదో ఒకటి జరిగి ఉండొచ్చు అక్కడ నా ప్రభు కార్యం. కాబట్టి నేను ఆయన కాళ్లే పట్టుకుంటా, తర్వాత ఆయన ఇష్టం, ఆయన దయ. బిడ్డలారా నేర్చుకుంటారని చెప్తున్నాను నేను. ఏం చేయాలి? శ్రమ సంభవించనా అతడు ఏం చేయాలి? ఆ అప్పుడు అది వాక్యము నెరవేర్చినట్టు అన్నమాట. వాక్యం నెరవేర్పుకు నోచుకున్నట్టు. ఆ ప్రార్థన జరుగుతానే చేస్తానే ఉన్నా, అయ్యా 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 ప్లీజ్ అయ్యా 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 అని అంటానే ఉన్నా. చిన్నగా వాడిని తీసుకొని వచ్చారు. వాడు నడుస్తా వెళ్తా ఉన్నాడు. వాళ్ళ మాటలు వినపడ్డాయి, చెవిన పడ్డాయి. కృతజ్ఞతాస్తుతులు తండ్రి, thank you ప్రార్థనకు జవాబు ఇచ్చినందుకు అని చూస్తే వాడు నడుస్తా వెళ్తా ఉన్నాడు. Right, thank you lord, కాపాడావు, నీకు స్తోత్రం. అంటే ఏం జరిగిందంటే ఇక్కడ పడ్డప్పుడు పడ్డప్పుడు ఈ బోన్ విరిగింది కదా, అప్పట్మన ఆ దెబ్బ తగిలినప్పుడు వాడు అపస్మారక స్థితికి వెళ్ళిపోయాడు. అందుకే మాట్లాడలేకపోయాడు. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఏదో అయిపోయాడు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, శ్రమ సంభవించినప్పుడు వాక్యం ఏం చెప్పింది అనేది గుర్తు రావాలి. వాక్యం ఏం చెప్పి ప్రేయర్ చేయిపో, మోకాళ్ళు లేపో, నా దేవుడు కదులుతాడు నీ పక్షమున. నువ్వు వెళ్ళి మోకాళ్ళు నానా అన్నావు అనుకో, ఏం నా కుమారుడు అంటాడు. ఇది ఒక్కటే కాదు, ఇలాంటివి ఎన్నో. నాకు ఆపద అనిపించినప్పుడు నాకు కనపడేది దేవుని పాదాలే. ఇకంతా శూన్యం, అంత బ్లర్రే. పోయి కూర్చుంటా ఆయన దగ్గర అంతే. ఎన్నిసార్లు వెళ్ళానో అన్నిసార్లు కూడా నన్ను ధైర్యపరిచి నా ఎడల కార్యములు చేసి వెన్ను తట్టి నిబ్బరపరిచిలే, ఏం కాలేదు లేపా, ఏమైందిరా, ఎందుకంత కృంగిపోతున్నావు, రెడీగా ఉంటారా బాబా నువ్వా, రెడీగా ఉంటారా నాయన నిరాశ పట్టడానికే నాయన, లే ఏమైందిరా, లే ఏం కాదులే, అదంతా నీ మేలుకే వచ్చింది బా అని వాక్యంలో.